తెలియజేస్తూ ఉంటున్నాను. గాడ్ బ్లెస్. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ నూతన సంవత్సరము రెండవ దినంలోనికి ప్రభువైన యేసుక్రీస్తు వారు నిన్ను నన్ను మనలను ప్రేమతో మరొక దినమును పొడిగించినందుకై స్తోత్రములు. ఈ నూతన సంవత్సరములో అడుగుపెట్టి ఉంటున్నాం. ప్రభువైన యేసుక్రీస్తు వారు నీ నుండి ఏమి ఉంటున్నాడంటే స్థిరమైన మనసు నూతన పరచుము. ప్రభువు ప్రతి ఒక్కరి నుండి స్థిరమైన మనస్సు కావాలని ఆయన కోరుచూ ఉంటున్నాడు. ఆయన కోరుకుంటూ ఉన్నప్పుడు నీవు నాకు స్థిరమైన మనస్సు నూతన పరచు ప్రభువా, నన్ను స్థిరపరచు నీలో ఈ నూతన సంవత్సరములో. గడిచిపోయిన సంవత్సరం అంతయు స్థిర స్థిరతత్వము లేక సంచలనటువంటి యొక్క మనస్సు కలిగి నా ఇష్టం వచ్చినట్లు నేను ప్రవర్తిస్తూ జీవిస్తూ వచ్చాను. ఇప్పుడు స్థిరమైన మనస్సు, నీలో ఒక పునాది, క్రీస్తు యొక్క మరి బండ మీద నేను నా యొక్క జీవితాన్ని కట్టుకొనుటకై సహాయము చేయి. స్థిరమైన మనస్సు, భక్తుడైనటువంటి దావీదు నా స్థిరమైన మనస్సు కలగజేయము అంటున్నాడు. నేను తల్లి గర్భములో పాపములో నన్ను గర్భము ధరించి, తల్లి పాపములోనే నా తల్లి నన్ను గర్భము ధరించి, నీవు అంతరంగమున సత్యమును కోరే దేవుడవు. ప్రియ సహోదరి సహోదరులారా, మన ప్రభువైన యేసుక్రీస్తు వారు అంతరంగములో సత్యమును కోరే దేవుడు. ఈ నూతన సంవత్సరములో సత్యాన్ని విడువక మనసు స్థిరపరచుకున్నవాడు ధన్యుడు. నీ మనస్సును స్థిరపరచుకొని ప్రభువైన యేసుక్రీస్తు వారి కొరకై నువ్వు స్థిరముగా ఈ సంవత్సరములో నూతన పరచబడి దేవుని యొక్క వాక్యము నువ్వు ప్రతిదినము ధ్యానము చేస్తూ నీ యొక్క వ్యక్తిగతముగా కుటుంబ జీవితములో అన్ని విధాలుగా నీ యొక్క ఆ మరి బలిపీఠం అనేటువంటి యొక్క దేవుని సన్నిధి, దేవునితో నడి నడిపింపు, దేవుని చిత్తము ప్రతిదీ నీ యొక్క కుటుంబ వ్యవస్థ జీవితంలో ఉండాలి. మొట్టమొదట మన కుటుంబము, మన కుటుంబంలో ఉన్నటువంటి యొక్క వ్యక్తులు నూతనపరచబడాలి. మన కుటుంబంలో ఉన్నటువంటి యొక్క ఆ మనము ఆ స్థిరమైనటువంటి యొక్క మనస్సు కలిగి దృఢపరుచుకోవాలి. ప్రభు చిత్తమును ఎరిగినటువంటి వారముగా ఉంటూ ఆయన యొక్క చిత్తమును మన కుటుంబం అంతయు కూడా తెలుసుకుంటూ ఇతరులకు కూడా మనము నూతన విధానములో ప్రభు ప్రభు వైపుకు త్రిప్పి ఆ త్రిప్పేటువంటి యొక్క భారము ప్రతి ఒక్కరి మీద ఉంటా ఉంది. ప్రియులారా, నీ హృదయంలో సత్యమును కోరు కోరుచూ ఉంచినాడు ప్రభు. గడిచిపోయినటువంటి సంవత్సరములో నీ యొక్క హృదయంలో సత్యం అనేటువంటిది లేకయే నువ్వు దేవుని నుండి దూరం అయిపోతూ ఉంటున్నావేమో. ఇప్పుడైనా కూడా మరొక సంవత్సరము నీకు మరి దేవుడు ఇచ్చినటువంటి యొక్క తరుణమును నీవు వ్యర్థపరుచుకుంటూ ఉంటున్నావేమో. జ్ఞాపకము చేసుకొని పడిపోయినటువంటి యొక్క స్థితి నుండి ప్రభువా నన్ను నీవు బాగు చేయి, దేవా నా యొక్క నా హృదయాన్ని శుద్ధి చేయి, నన్ను నూతనపరచు, నన్ను బలపరచు, నీ చిత్తమునకు నేను లోబడి ఉండునట్లును. దేవుడు అహంకారులను ఆయన తగ్గించి దీనులను లేవనెత్తే దేవుడండి. అహంకార దృష్టి కలిగినటువంటి వారు, అతిశయించువారు, గర్విష్ఠులు, ఈ విధానమైనటువంటి యొక్క భయంకరమైనటువంటి యొక్క స్థితిలో ఉన్నటువంటి వారిని దేవుడు ఏమి చేస్తాడంటే వారికి తగినటువంటి యొక్క శిక్ష వారికి కలగజేసి ఎన్నో విధాలుగా మనుషులను మార్చుకునే కలిగేటువంటి యొక్క శక్తిమంతుడు. ఎవరిని కూడా బలవంతము చేయడండి. ఆయన సాత్వికమైనటువంటి యొక్క దేవుడు. సంవత్సరములు జరుగుతూ ఉంటుండగా ఆయన యొక్క వాత్సల్యత ప్రతిదినము నీ పట్ల ఉంటా ఉంది. ఆయన కోపించుచునే ఆయన వాత్సల్యత తన బిడ్డలపైన ఉంటా ఉంది. ఆయనకు కోపం ఎప్పుడు? తన మాట విననప్పుడు. తండ్రికి పిల్లల మీద కోపం ఎప్పుడు వస్తుంది? తన మాట విననప్పుడు, తనకు లోబడనప్పుడు. అదేవిధంగా మన సృష్టికర్త అయినటువంటి ఒక తండ్రి నీ పట్ల ప్రేమ కలిగి ఉన్నప్పుడే నువ్వు మార్పు చెందాలి. స్థిరమైనటువంటి ఒక మనస్సు నాకు నూతన పరచు, నా హృదయంలో ప్రభా నువ్వు మరి నూతనమైనటువంటి యొక్క ఆ జీవితాన్ని కోరుకుంటూ ఉంటున్నావు. నా హృదయంలో సత్యాన్ని కోరుకుంటూ ఉంటున్నావు. పాపములోనే నా తల్లి నన్ను గర్భము ధరించి కని ఉంటున్నది. అయితే నీవు హృదయములో సత్యమును కోరుచూ ఉంటున్నావు. దయగలిగినటువంటి ఒక ప్రేమ కలిగిన దేవుడు, ప్రేమ స్వరూపైనటువంటి ఒక దేవుడు ఈ నూతన సంవత్సరంలో రెండవ రోజు మనకు ఇచ్చాడు. ఈ దినము చూడలేక నిన్నటి దినమున ఎంతమంది చనిపోయి ఉంటారు ప్రియులారా ప్రియులారా. గడిచిపోయినటువంటి సంవత్సరం అంతా మూడు వందల అరవై ఐదు దినములు ఎంతో మంది లక్షల కోట్ల మంది చనిపోయి ఉంటారు. ఎన్నో ప్రమాదవశాత్తు, ఎన్నో వ్యాధులు ఎందును, భయంకరమైనటువంటి యొక్క పరిస్థితులు ఎందును, ఏదో ఒక విధానములో ప్రాణాలు కోల్పోయి ఈ లోకముని వదిలిపెట్టి ఈ నూతన సంవత్సరంలోనికి అడుగు పెట్టలేక గడిచిపోయిన సంవత్సరములో, గతించిపోయిన సంవత్సరములో గతించిపోయినటువంటి వారు లక్షలకు కోట్ల మంది ఉంటా ఉన్నారు. అయితే ఈ భూమి మీద ఇంతమంది కోట్లాన కోట్ల ఆ మనుషుల మధ్య నిన్ను జ్ఞాపకము చేసుకొని ఈ నూతన సంవత్సరంలోనికి, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలోనికి నిన్ను తీసుకొని వచ్చాడంటే ఆయన యొక్క వాత్సల్యత కాదా నీ పట్ల? నీ పట్ల ఆయనకు ప్రేమ కాదా? నీవు మార్పు చెందాలనేటువంటి ఒక విధానము మరలా మా సంవత్సరం సంవత్సరం నీకు హెచ్చించటము కాదా? ఇప్పుడే గొడ్డలి చెట్టు వేరన ఉంటా ఉంది, ఉంచబడి ఉంటా ఉంది. మారు మనసు పొంది మారు మనసునకు తగినటువంటి ఒక ఫలములు ఫలించండి. లేకపోయినట్లయితే చెట్టును నరికి అగ్నిలో వేస్తానని పరిశుద్ధ బైబిల్ గ్రంథం చక్కగా మనకు బోధిస్తా ఉంటున్నది. మార్పు చెందడమే నూతన సృష్టి. పాత అలవాట్లకు గుడ్ బై చెప్పి నూతన సంవత్సరములో నూతన పరచబడాలి. హృదయము, ఆంతర్యము, దేహము సమస్తమును ప్రభువుకు అర్పించుకోవాలి. ప్రభు పక్షాన ఉండి మనము లోకమును జయించే వారముగా ఉండాలి. లోకము వైపు ఉండి ప్రభు యొక్క చిత్తమును ఎవరును కూడా నెరవేర్చలేరండి. అది అసాధ్యము. పాపములను ఒప్పుకొనివాడు క్షమించబడతారు, కనికరించబడతాడు. పాపములను దాచిపెట్టుకునివాడు వర్ధిల్లడు. పాపములను ఒప్పుకొని వాటిని సరి చేసుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందుతాడట. యేసుక్రీస్తు రక్తము ప్రతి ఒక్క పాపము నుండి, ప్రతి ఒక్క దుష్టత్వము నుండి, ప్రతి ఒక్క కల్మిషము నుండి ఆయన రక్తము మనలను శుద్ధి చేసి పవిత్రపరుస్తుంది. అన్ని భయంకరమైనటువంటి యొక్క ఏది నీకు నాలుగు దిక్కుల నుండి ప్రమాదము పొంచి ఉన్నా కూడా యేసు రక్తము నిన్ను భద్రపరుస్తుంది. పాపములను ఒప్పుకోవడం ద్వారా మనము క్షమించబడగలము. ఆయన అంటాడు, నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము. ఇప్పుడు ఒక ఆ బట్టలు ఉతికేవారు, మనము మనం వేసుకునేటువంటి ఒక బట్ట, దాని మీద మరి ఏదన్నా చెడు అయి ఉంటే దానిని మనము శుభ్రము చేస్తాం. మల్లగా తెల్లగా బాగా ఉండునట్లును దాని మీద ఆ మట్టి ఉన్న ఆ వస్త్రం మరలా నీటుగా రావాలి అని అంటే మనము సోపు వేసి దాన్ని క్లీన్ చేస్తాం. అదేవిధంగా మన యొక్క హృదయము పాపముతో నింపబడి, కల్మిషముతో నింపబడి చెడిపోయి ఉంటున్నటువంటి యొక్క హృదయానికి ఒక సబ్బు అనేటువంటిది అవసరం. దేవుని యొక్క వాక్యమే, దేవుని యొక్క రక్తము ద్వారా నీవు నీ హృదయం అనేటువంటి యొక్క మైల బట్టను శుభ్రము చేసుకోవాలి. నన్ను బాగుగా కడుగుమో అని భక్తుడైన దావీదు తెలియపరుస్తూ ఉంటున్నాడు. నా దోషము పోవునట్టు నన్ను బాగుగా కడుగుము. దేవుని యొక్క వాక్యము ద్వారా నీవు ప్రతి దినము నీ హృదయాన్ని శుభ్రము చేసుకోవాలి. దేవుని యొక్క వాక్యము ద్వారా నువ్వు ప్రతి దినము నీ యొక్క నడువడికను నువ్వు సరి చేసుకోవాలి. దేవుని యొక్క వాక్యము ద్వారా నీవు దేవుని యొక్క చిత్తమును నీవు తెలుసుకొనగలవు. దేవుని యొక్క వాక్యము ద్వారా నీ హృదయాన్ని స్థిరపరచుకొనగలవు. దేవుని యొక్క వాక్యము ద్వారా నీ యొక్క హృదయాన్ని నూతన పరుచుకొనగలవు. దేవుని యొక్క వాక్యము ద్వారానే సమస్తమును నీవు ఈ లోకమును, ఈ లోకములో వచ్చేటువంటి యొక్క ప్రతి ఒక్క సమస్యను నీవు జయించగలవు. వాక్యము ద్వారానే నీకు ఓర్పు, వాక్యము ద్వారానే నీకు సహనము, వాక్యము ద్వారానే నీకు వివేకము, వాక్యము ద్వారానే నీకు జ్ఞానము, వివేకము ద్వారానే నీవు ఈ లోకములో ఎట్లా జీవించాలనో నీకు అన్నీ కూడా తెలుసుకొనగలవు. ఆ వాక్యమే నిన్ను బ్రతికిస్తుంది. ఆ వాక్యమే నీకు జీవనాధారము. నిత్యము జీవించే ఆ మార్గము వాక్యము ద్వారానే నీవు కనుగొనగలవు. గడిచిపోయిన సంవత్సరమున నీవు వ్యక్తిగత వ్యక్తిగతంగా నీవు దేవుని యొక్క వాక్యము చదవట్లేదేమో. మరలా ఈ యొక్క నూతన సంవత్సరంలోనికి వచ్చిన తర్వాత వ్యక్తిగతంగా నీవు వాక్యము చదువు. గడిచిపోయిన సంవత్సరమున నీవు కుటుంబ ప్రార్థన కోల్పోయావేమో. ఈ నూతన సంవత్సరంలో నా మనసును స్థిరపరచు ప్రభువా. మరలా కుటుంబ ప్రార్థన కొరకై సిద్ధపడాలి. కుటుంబ ప్రార్థనలు ఉదయం సాయంకాలం చేసుకోవాలి. వ్యక్తిగత ప్రార్థన కోల్పోయావేమో. వ్యక్తిగత ప్రార్థన నీ కొరకు, నీ కుటుంబము కొరకై, సర్వలోక మానవాళి యొక్క రక్షణ కొరకై ప్రతిదినము విజ్ఞాపన చేసేవారముగా ఉండాలి.
ఈ విధంగా ప్రియమైనటువంటి యొక్క వారలరా, దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క వాత్సల్యత నీ పట్ల అత్యధికముగా ఉంటా ఉంది. ఈ సంవత్సరంలో నీవు ప్రభు అయిన క్రీస్తు వారిని నీవు ధరించుకోవాలి అని అంటే ఏమి చేయాలి అని అంటే, నీవు నీటి ద్వారా బాప్తిస్మము చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఎన్నో సంవత్సరముల నుండి నీవు గడువు గడువు పెడుతూ ఉంటున్నావేమో. ఈ సంవత్సరం నాకు బాప్తిసము, నెక్స్ట్ సంవత్సరం నేను బాప్తిసము తీసుకుంటాను, నేను కోల్పోయినటువంటి వాటిని మరలా తిరిగి వాటిని నేను పొందుకోవాలి, నాకు సమృద్ధిగా అంత కలిగినప్పుడే నేను బాప్తిసము పొందుతాను అనేటువంటి వారు కూడా చాలా మంది ఉన్నారు. ఆ విధంగా ఉండకూడదు. బాప్తిసమం అనేటువంటిది వేరు, నీ యొక్క వ్యక్తిగత జీవితమునకు సంబంధించినటువంటిది. నీ పాపములను ఒప్పుకొని ప్రభువైన క్రీస్తు వారి ఆ నామంలో, త్రియేక దేవుని నామంలో నీటి ద్వారా బాప్తిస్మము, నూతన అధ్యాయమునకు, నూతన పరచబడుటకు, నూతనమైనటువంటి యొక్క జీవితము జీవించుటకు ప్రభువైన క్రీస్తు వారిని నీవు ధరించుకునేటువంటిది బాప్తిస్మము. ఆ బాప్తిస్మము నిన్ను రక్షిస్తుంది. ఆ బాప్తిస్మము నిన్ను పరలోకమునకు చేరుస్తుంది. బాప్తిస్మము తీసుకోవడము ద్వారా లోకములో నుండి నీవు ప్రభులు ప్రభువైన క్రీస్తులోనికి నీవు చేర్చబడతావు. బాప్తిస్మము తీసుకోవడం ద్వారా ఈ పాపము పాపపు లోకములో నుండి నీవు క్రీస్తులో నీవు మరి మరణించటము, భూస్థాపన చేయబడటము, నీటి ద్వారా బయటికి ఎప్పుడైతే నీవు ముంచి బయటికి ఎప్పుడైతే వస్తావో పునరుత్థానము. ప్రభువైన క్రీస్తు వారు మూడవ దినమున ఏ విధంగానైతే తిరిగి లేపబడ్డాడో ఆ విధంగా లేపబడటము, క్రీస్తు కొరకై జీవిస్తాననేటువంటి ఒక ఒక తీర్మానము బాప్తిస్మము. వారి యొక్క పాపములను ఒప్పుకొని ప్రతి ఒక్కరు మారు మనస్సు పొంది క్రీస్తు వైపు త్రిప్పబడి తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో బాప్తిస్మము యొర్దాను నదిలో యోహాను ద్వారా తీసుకుంటూ ఉంటున్నారు. కొంతమంది పా పాపములను ఒప్పుకొనక వారి ఇష్టం వచ్చినట్లు వచ్చి బాప్తిస్మము తీసుకొనుటకై వచ్చింటే గద్దించబడ్డారు. రాబో ఉగ్రతను తప్పించుకొనుటకు బుద్ధి చెప్పిన వాడెవడు మీకు? మారుణ మనసునకు తగిన ఫలములు ఫలించండి అని అంటూ ఉంటున్నాడు. ఒకటి బాప్తిసం అనేటువంటిదే సరిపోదు. బాప్తిసము తీసుకున్న తర్వాత మారు మనస్సు, నీ జీవితం మార్పు రావాలి, నూతన పరచబడాలి, నీ మనస్సు ప్రభు కొరకై స్థిరపడాలి, స్థిరముగా ఉండాలి.
మునుపు మన మనసు, మన యొక్క తలంపులు, మన యొక్క శరీరము ఎట్లా చెప్తే అట్లా మనము వెళ్ళిపోయేవారం. మనసుకు సంబంధించినటువంటి ఒక విధానములో మన మనసు, మన తలంపులు, మన ఆలోచనల విధానములో ముందు మన చిత్తమును బట్టి మనము వెళ్ళేటువంటి వారము. మారు మనసు అంటే ఈ మనసు చెప్పిన ప్రకారం ఇప్పుడు చేయకుండా ప్రభు క్రీస్తు వారు ఏమి తెలియపరుస్తూ ఉంటున్నాడో ఆయనకు లోబడి జీవించటము, ఆయన వైపు త్రిప్పబడటమే, ఆయన కొరకు జీవించటమే మారు మనస్సు. మనసు మార్చుకోవాలి. జంతువులకైతే మనసు మార్చుకునేటువంటి యొక్క వాటికి ఆలోచన, తలంపు, ఆ జ్ఞానము జంతువులకు లేదు. మనిషినే మనసు మార్చుకోనమంటున్నాడు. మనసు మార్చుకునేటువంటి ఒక ఆలోచన విధానము, గ్రహించే విధానము మనిషినికి దేవుడు ఇచ్చాడు. అందుకే మనిషిని మార్పు చెందమంటున్నాడు. నూతన పరచబడాలి ఈ నూతన సంవత్సరములో. ఎంత ఎన్ని సంవత్సరములని నీవు దేవుని యొక్క వాక్యము వింటూ ఉంటున్నావు, కానీ నీలో మార్పు రావట్లేదా? గ్రహించు ప్రియా సహోదరి సహోదరులారా, ఈ క్షణము నీది కావచ్చునేమో, మరు క్షణము నీది కాదు. ఒక దినం అట్లా పోనివ్వండి. ఈ గడి ఏ క్షణమున ఏమి జరుగుతుందో ఎవరికి తెలియదు. ఈ లోకంలో దేనికైనాను కూడా గ్యారంటీ, ఆ గ్యారంటీ ఇస్తాడేమో, కానీ మనలో ఉండేటువంటి ఒక ప్రాణము ఎప్పుడు పోతుందో ఎవరు దానికి గ్యారంటీ ఇవ్వలేరు. ఒక్క క్షణములోనే రెప్ప పాటున మనలో ఉన్నటువంటి యొక్క ప్రాణము దేవుడు తీసుకున్నప్పుడు ఏమి చేయగలమండి? ఊపిరి ఉన్నప్పుడే ప్రభువైన క్రీస్తు వారిని నీవు రక్షకునిగా ఆహ్వానించు. నీ పాపములను ఒప్పుకో, శుద్ధిపరచబడు, నీ మనస్సు స్థిరపరచుకో, నూతనము నూతన పరచుకో. ప్రభు అయిన క్రీస్తు వారిలో నువ్వు నిమగ్నమై ఉండు. అప్పుడు ఒక్క క్షణములో నువ్వు ఈ భూమిని విడిచి వెళ్ళిపోతే ప్రభు సన్నిధానములో నీకు చేర్చబడతావు. ఇష్టం వచ్చినట్లు జీవితము జీవించుచు ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తే భయంకరమైనటువంటి యొక్క ఆ రెండవ మరణం అనేటువంటిది ఉంటా ఉంది. ఉగ్రత దినం అనేటువంటిది ఉంటా ఉంది. ఆ ఉగ్రత దినమును నువ్వు తప్పించుకోవాలి అని అంటే ఇప్పుడే నువ్వు మార్పు చెందాలి, స్థిరమైన మనస్సు కలిగి ఉండాలి. దేవుని యొక్క చిత్తము, దేవుని యొక్క నడిపింపు నీకు అవసరమై ఉంటా ఉంది. దేని గుండా నీవు దో సృష్టికర్త అయినటువంటి యొక్క దేవుణ్ణి, నిజమైనటువంటి యొక్క దేవుణ్ణి నీవు చూడగలవు, గ్రహించగలవు, తెలుసుకొనగలవు అంటే దేవుని యొక్క వాక్యము ద్వారానే నీవు తెలుసుకొనగలవు, నువ్వు గ్రహించగలవు.
ఏ యొక్క మనిషిని బట్టి, మనిషిని యొక్క ఊహను బట్టి, మనిషిని యొక్క తలంపులను బట్టి నువ్వు వెళ్ళమాక. దేవుడు ఏదైతే చెబుతూ ఉంటున్నాడో దానిని నువ్వు గ్రహించు. దేవుడు ఏదైతే నీతో మాట్లాడు మాట్లాడాలని ఆశ కలిగి ఉంటున్నాడో నీవు చెవి పెడితే దేవుడు నీతో చక్కగా మాట్లాడుతాడు. నువ్వు వినాలి. ఆత్మ చెప్పుతున్నటువంటి యొక్క సంగతులు చెవులు గలవాడు వినుగాక. అందరికీ చెవులు ఉంటా ఉన్నాయి. అందరూ చెవులు ఉన్నంత మాత్రమున దేవుని యొక్క వాక్యమునకు చెవి ఎగ్గరు, వినరు. లోకములో ఉన్నటువంటి యొక్క కనబడే కనబ కనబడేటువంటి యొక్క వాటిని, లోకములో విస్తారమైనటువంటి యొక్క మాటలకు చెవి ఎగ్గుతారు. దేవుని యొక్క మాటలకు చెవి ఎగ్గరు. దేవుని యొక్క సన్నిధి అంటే రారు పూర్తిగా. లోకంలో ఎన్నో పబ్బులంట, రెస్టారెంట్లు, బ్రాందీ షాపులు, సినిమా హాళ్ళు, హోటల్స్, ప్రతిదీ ఫుల్ అయిపోతా ఉంది. ఎక్కడ చూసినా కూడా కిటకిట కిటకిటలాడిపోతా ఉంది. అయితే దేవుని యొక్క సన్నిధి అంటే రాలేక ఉంటున్నారు. దేవుని యొక్క సన్నిధి అంటే పోలేక ఉంటున్నారు. పాపము చేసేవాడు, చీకటిని ప్రేమించేవాడు ఎలుగునద్దకు వెళ్ళాలంటే భయపడతాడు. తన స్వభావము అలాంటిది. వెలుగునద్దకు ఎందుకు రాడంటే తన వేషము, తన పాపము, తన లోకములో జీవిస్తున్నటువంటి ఒక విధానము అంతయు కూడా ఆ వెలుగునద్దకు వచ్చినప్పుడు అగుపడుతుంది. సిగ్గు, భయం అని వెలుగునద్దకు లోకాన్ని ప్రేమించేవారు వెలుగును ప్రేమించరు, వెలుగునద్దకు రారు. ప్రియా సహోదరి సహోదరులారా, ఈ ప్రభువైన క్రీస్తు వారు నీతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆయన వెలుగై ఉంటున్నాడు. చీకటి ఛాయల్లో, మరణ ఛాయల్లో ఉన్నటువంటి యొక్క నిన్ను వెలిగించుటకై, ప్రభు యొక్క మహిమ నీకు చూపించుటకై, ప్రభు యొక్క మహిమలోనికి నిన్ను తీసుకుని వెళ్ళుటకై, ప్రభు యొక్క నిత్యత్వములోనికి నిన్ను తీసుకుని వెళ్ళుటకై యేసుక్రీస్తు వారు నీ మీద ప్రకాశించుచూ ఉంటున్నాడు, నీ మీద ఉదయించుచూ ఉంటున్నాడు. నీతి సూర్యుడుగా ప్రభువైన క్రీస్తు వారు నీ ఎదుటికి వచ్చి నిన్ను పిలుస్తూ ఉంటున్నాడు. ఈ పెదలకడ సమయంలో నీ మనసు ప్రభు కొరకై స్థిరపరచుకొనమని తెలియపరుస్తూ ఉంటున్నాం. నూతన పరుచుకో నూతన సంవత్సరంలో. అదే ప్రభు ద్వారా నీకు కలిగేటువంటి ఒక ధన్యత.
ఆ విధంగా ప్రభు అయిన క్రీస్తు వారి కొరకై ఈ దినము నుండి నేను నా మనసును స్థిరపరచుకుంటాను. ఈ దినము నుండి స్థిరమైన మనస్సు కలిగి ఉండుటకై నేను ముందుకు సాగిపోతాననేటువంటి ఒక తీర్మానము, సమర్పణ కలిగి ప్రతి ఒక్కరూ ఉండాలి. ఆ విధంగా ప్రతి ఒక్కరికి కూడా ప్రభు సహాయము చేయునుగాక. రండి ప్రార్థన చేసుకుంటాం. పరమ తండ్రి, ప్రేమగల తండ్రి, నీకు స్తోత్రములు నాయన. ఇంతవరకు ప్రభా మాతో మీరు చక్కగా మాట్లాడుతూ వచ్చిన ప్రతి ఒక్క మాటను ప్రభా నీరు కట్టి ఫలింప చేయండి. లైవ్ ద్వారా వీక్షిస్తున్నటువంటి యొక్క నీ ప్రియా బిడ్డలను ప్రతి ఒక్కరిని ప్రభా కృపతో జ్ఞాపకము చేసుకుని ఈ నూతన సంవత్సరంలో మరుసటి రెండవ దినమునకు మమ్మలను ప్రవేశపెట్టినందుకై నీకు స్తోత్రాలు. నూతన ఆ మరి ప్రభా మనసు మా మాకు ప్రభా అనుగ్రహించుము. మేము నాయన మనస్సు స్థిరపరచుకొని నూతన పరచ పరుచుకొని ప్రభా మేము ఇదిగో పాతవి గతించెను, పాతవన్నీ కూడా మేము నాయన ఇంకా జ్ఞాపకము చేసుకునకుండా క్రీస్తు ప్రభుల వారిని మేము ఈ నూతన సంవత్సరంలో జ్ఞాపకము చేసుకుంటూ క్రీస్తు ప్రభు వారి కొరకై మా యొక్క మనసు స్థిరపరచుకునుటకై సహాయము చేయండి. దయగలిగిన ప్రభా, ఇంతవరకు మీరు నాకు మాకు ఇచ్చినటువంటి ఒక చక్కటి అవకాశాన్ని బట్టి నీకు వందనాలు. ఎంతమంది అయితే ప్రభా లైవ్ ద్వారా వీక్షిస్తూ ఉంటున్నారో నీ ప్రియా బిడ్డలను ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించుము. వారి వారి యొక్క అవసరతలను ప్రభా తీర్చుము. ప్రభా నీకు వందనాలు. ఇచ్చినటువంటి ఒక శ్రేష్టమైన సమయమును బట్టి ఈ దినమంతయు కూడా ప్రభా నీ యొక్క నడిపింపు, నీ యొక్క సన్నిధి, నీ కాపుదల, నీ భద్రత మా అందరితో కూడా ఉంచుము నాయన. నీకు స్తోత్రాలు. స్థిరమైన మనస్సు మాకు నాయన అనుగ్రహించుము, మమ్మలను నూతన పరచుము ప్రభా నీకు వందనాలు. మా యొక్క దోషములను ప్రభా నీవు బాగు కడుగుము నాయన నీ వాక్యము ద్వారా. నీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉంటున్నాం. నీకే మహిమ ఘనత ప్రభావాలు ఆరోపించుచు మా ప్రభును రక్షకుడు యేసుక్రీస్తు ఘనమైన నామములో ప్రార్థన చేసి అడిగి వేడుచుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు యేసుక్రీస్తుని కృప, పరిశుద్ధాత్మని యొక్క సహవాసము లైవ్ ద్వారా వీక్షిస్తున్నటువంటి ప్రియ బిడ్డలకును సకల లోక పరిశుద్ధులకందరికీ ఇప్పటికి ఎల్లప్పటికీ సదాకాలము తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనములు. ప్రభు చిత్తమైతే మరొక దినమున మనము కలుసుకుంటాము.